महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषावास्तु मरि इतर अनेकमय शास्त्रं मनकहर्षुलकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवे इति यो वधेत् तस्य निःसरसेवाणी जन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पपाणचापां అనిమాదిభిరావృతయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శుక్రగ్రహము ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితం ఇస్తుంది శుక్రుడు ధనానికి సుఖానికి వివాహానికి లగ్జరీగా ఉండేటువంటి విషయాలకి కారకుడు కాబట్టి మీకు గనక శుక్రగ్రహ అనుగ్రహం కావాలి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శుక్రగ్రహ అనుగ్రహం కావాలండి నాకు శుక్రమహద్దశ నడుస్తుంది అంటే ఓ మంచి దశ అనుకుంటారు కానీ ఆ శుక్రదశసారి కొంతమందికి యోగించదు కొంతమందికి యోగిస్తుంది ఇప్పుడు ఆ శుక్రుడు యోగించాలంటే ఏం చేయాలి ఏ దేవత ఆరాధన ఎలా చేసుకోవాలి అదేవిధంగా మీ లగ్నం నుంచి శుక్రుడు ఎన్నో అధిపతి అవుతాడు ఎన్నో అధిపతి అయినందుకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అదేవిధంగా మీకు శుక్రుడు ఫలానా గ్రహంతో కలిసినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి శుక్రుడు సహజంగానే వివాహ భార్యాకారకుడు ధనకారకుడు అని చెప్పుకున్నాం కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం అయితే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనే నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి శుక్రుడు పంచమ దశమాధిపతి పంచమం అంటే సంతానము దశమం అంటే వృత్తి పంచమం అంటే క్రియేటివిటీ దశమం అంటే వృత్తి సంబంధించి అంటే క్రియేటివ్ రిలేటెడ్ వృత్తుల్లో వెళ్ళడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది మకరం వారికి కాబట్టి శుక్రుడు బాగున్నాడు చాలా మంచి ప్లేస్లో ఉన్నాడు వీళ్ళు క్రియేటివ్లో దూసుకుపోతారు ఇంకా అంటే సినిమా ఫీల్డ్ కెమెరా ఎనీ ఆర్ట్స్ రిలేటెడ్ అది డ్యాన్స్ కావచ్చు ఏదైనా సరే అద్భుతంగా వెళ్తూ ఉంటారు అదే శుక్రుడు పాడయ్యాడు నేను చాలా జాతకాలు చూశాను కదా వాళ్ళు పాపం తెలియక సినిమా ఫీల్డ్లో డబ్బులు పెట్టడం పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది సో శుక్రుడు మీద క్రియేటివ్ సంబంధించింది కనెక్ట్ అయి ఉంటుంది ఏదో కొంతకాలం మహాదశ కలిసి వచ్చింది అప్పుడు వరకు వస్తాయి కానీ దాని తర్వాత మళ్ళీ బంధిస్తూ ఉంటుంది అంటే ఇక్కడ ఏంటి శుక్రగ్రహం ఎలా ఉందో చూసుకోవాలి శుక్రుడు బాగున్నాడు మీరు చేసేటువంటి జాబ్ రిలేటెడే మీరు చేసేటువంటి బిజినెస్ రిలేటెడే సంతానం కూడా కంటిన్యూ అవుతారు గుర్తుపెట్టుకోండి అది ఎప్పుడు బుధగ్రహం కూడా బాగుండి కనెక్ట్ అయితే కనుక ఇది రూల్ అనమాట ఫార్ములా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫార్ములా ఉంటుంది ఆస్ట్రాలజీలో శుక్రగ్రహం మంచి స్టేజ్లో ఉంది అమ్మవారి ఉపాసన ఎంత చేస్తే అంత మీకు అభివృద్ధి జరుగుతూ ఉంటుంది మీ యొక్క కెరీర్ అనేటువంటిది అంటే ఉపాసనా కారకుడు అంటే దేవత మిమ్మల్ని తీసుకెళ్తూ ఉంటుంది మీ కెరీర్ డెవలప్మెంట్కి అదే శుక్రుడు పాడయ్యాడు ఏం జరుగుతూ ఉంటాయంటే నేను చాలా మటుకు చూసిన జాతకాల్లో అమ్మవారి ఆరాధన చేస్తారు కానీ అందులో తప్పిదాలు చేస్తూ ఉంటారు అంటే అలాగా నేను అమ్మవారి సాధన చేస్తున్నా అంటారు అందులో ఆ దీక్షలు తీసుకునేటప్పుడు అది కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు దాని ద్వారా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది ఎప్పుడు కూడా ఒక దీక్ష తీసుకునేటప్పుడు కానివ్వండి ఒక ఆరాధన చేసేటప్పుడు కానివ్వండి దాన్ని నీట్గా చేసుకున్నప్పుడే మీకు ఫలితం వస్తుంది ఎలా అంటే ఇప్పుడు ఒక ఒక పోల్ ఒక కరెంటు లైన్ మీరు కలుపుతున్నారు ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి చేతులు పెడితే ఏమవుతుంది షాక్ వస్తుంది అలా కాకుండా దానికి ఒక ప్రొసీజర్ పర్ఫెక్ట్గా చూసుకొని దాన్ని చేస్తున్నట్లయితే ఇంటికి వెలుగు వస్తుంది అంటే ఇంటికి వెలుగు రావడానికి మనకు షాక్ కొట్టడానికి ఎంత ఎంత తేడా ఉంటుందో దేవత సంబంధించినవి కావచ్చు మీరు చేసే నిత్య జీవితంలో చేసేటువంటి నిర్ణయాలు కావచ్చు ఇదే రకంగా మీద పనిచేస్తూ ఉంటాయి శుక్రుడు బికాజ్ ఆఫ్ మీకు తెలివితేటలకి ఆలోచన కారకుడు శుక్రుడు పాడయ్యాడా మకర లగ్నం వారికి ఒకటే గుర్తుపెట్టుకోండి తీసుకునే నిర్ణయాలు రాంగ్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు మీకు బాగా సన్నిహితులు అనే వాళ్ళ నుంచి సలహాలు తీసుకుంటే మీరు ముందుకు వెళ్ళాలి ఏమవుతుందంటే తప్పుడు నిర్ణయాల ద్వారా జాబులు మానేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది అదే బాగున్నాడు శుక్రుడు సంతానం కలిగినప్పుడు నుంచి గ్రోత్ అనేది అవుతూ ఉంటుంది వీళ్ళ కెరీర్ పరంగా కాబట్టి మీ శుక్రుడు బాగా పాడయ్యాడు ఒకటే గుర్తుపెట్టుకోండి కేతు శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ అమ్మవారి ఆరాధన చేయండి గోవుకి గోసేవ చేస్తూ ఉండండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలామందికి శుక్ర సంబంధించినటువంటి మహాదశలు వచ్చినప్పుడు యోగించదు ఎందుకు యోగించదో కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు శుక్రుడు గుర్తుపెట్టుకోండి శుక్ర రాసుల్లో ఏదైనా ఉన్నా చాలా ఇండెప్త్ సంబంధించిన విషయం ఇది శుక్ర రాసుల్లో ఉన్నా శుక్రుడి పాపగ్రహాలతో కలిసిన శుక్రదశ యోగించదు అప్పుడు మరి మనం ఏం చేయాలి అంటే చాలా సింపుల్ ఏ గ్రహాల ద్వారా అయితే ఆ యొక్క రాసులు ప్రభావితం అయ్యాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానము లేదా దేవత ఆరాధన చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఎలాగండి ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి మీకు ఒక అబ్బాయో అమ్మాయో ఉన్నారు వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు హాస్టల్లో వేసి చదువుకునే సమయంలో హాస్టల్లో ఉండేటువంటి రూమ్మేట్స్ కనుక కరెక్ట్ పర్సన్స్ అనుకోండి ఇంకా బాగా చదువుతాడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అదే హాస్టల్లో రూమ్మేట్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ అబ్బాయి యొక్క చదువుని కాన్సన్ట్రేషన్ పక్క చూపించేలాగా ఉన్నారనుకోండి అప్పుడు పరిస్థితి ఏంటి ఈ అబ్బాయి చదువు మీద అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు చదువు మీద కాన్సన్ట్రేషన్ పక్క అలాగే గ్రహాలు ఎప్పుడు కూడా ఆ శుక్ర ఉండేటువంటి గ్రహాలు ఏమిటో చెక్ చేసుకోవాలి శుక్రుడితో ఉండేటువంటి గ్రహాలు ఏంటో చెక్ చేసుకోవాలి దాన్ని పీఏసి అంటారు అంటే ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఇది చాలా ముఖ్యమైనటువంటిది అలాగే శుక్రుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయని మనం చెప్పుకున్నాం దానివల్ల కూడా ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం ఉదాహరణకి శుక్రుడితో రవి ఉన్నాడు అనుకోండి కంబస్ట్ అయ్యాడు ఉదాహరణకి రవితో శుక్రుడు అప్పుడు ఏమైపోతుంది శుక్రదశ రాగానే అన్ని స్ట్రక్ అయిపోతూ ఉంటాయి అలా కాకుండా కంబస్ట్ అవ్వలేదు కానీ కలిసి ఉన్నారు అంటే ఎనిమిది డిగ్రీలు దాటు ఉన్నారు అప్పుడేమవుతుంది శుక్రదశ వచ్చినప్పటి నుంచే రాజకీయంగా వెళ్ళడం కానీ అధికారికంగా వెళ్ళడం కానీ సంతానం మూలంగా గ్రోత్ అవ్వడం కానీ గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగాలు కానీ జరుగుతూ ఉంటాయి అదే శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు అప్పుడేంటి కళారంగ సంబంధంగా వెళ్ళడం మాటి మాటికి మార్పులు అంటే ఒకే దగ్గర ఉంటే మీకు యోగించదని మీరు అర్థం చేసుకోవాలి శుక్రుడు రాహుతో ఉన్నాడు అనుకోండి అప్పుడు విదేశీ సంబంధంగా ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగం వస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఆ శుక్రుడు రాహు ఉన్నటువంటి ప్రదేశంలో ఇంకేదైనా పాపగ్రహం ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అదేవిధంగా శుక్రుడు కేతు ఉంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ కేతుగ్రహం దగ్గర శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటే యోగిస్తుంది కాకపోతే శుక్రకేతు కాంబినేషన్ అనేటువంటిది ఆధ్యాత్మికంగా వెళ్ళేటువంటి వారికి అంటే పౌరహిత్యం చేసేటువంటి వారికి ఇబ్బంది ఉండదు వాళ్ళకి ఆ రూపంలో డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధంగా కూడా ధనయోగం రావడం జరుగుతుంటుంది అదే శుక్రుడు బుధుడు కలిసి ఉన్నాడు వ్యాపారం మూలంగా తన యోగం అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి శుక్రబుధుడు కలిసి ఉన్నంత మాత్రాన్ని వ్యాపారం అని వెళ్ళకండి శుక్ర రాసులో ఉండే గ్రహాలేంటి బుధరాశుల్లో ఉండే గ్రహాలు ఏంటి ఉట్టి శుక్రబుధులే ఉన్నారు ఇంకేదైనా గ్రహం కలిసి ఉందా ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు బుధుడు కుజుడు కలిసి ఉన్నాడు అప్పుడేమొద్ది వ్యాపారంలోకి వెళ్ళడం ద్వారా ఘర్షణలు వస్తూ ఉంటాయి చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకంటే ఒక ప్లానెట్ ఒక రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు అది ఇంకా ఏ ప్లానెట్తో కలిసి ఉంది అది ఏమి ఇవ్వబోతుంది ఒక వ్యక్తి ఒక ఒక అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆ అడుగు పెట్టినప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి అదేవిధంగా మరొకటి ఏంటంటే శుక్ర శని కాంబినేషన్ ఉంది పురుష జాతకం అనుకోండి ఉదాహరణకి ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా జాబ్ చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా కేతు కూడా కలిసి ఉన్నాడు జాబ్ చేయదు అంటే ఏంటి ఒక ప్లానెట్ ఉన్నప్పుడు ఒక రిజల్ట్ ఇస్తుంది కానీ అది ఇంకొక ప్లానెట్ వచ్చినప్పుడు దాని రిజల్ట్ మార్చుకుంటూ ఉంటుంది అలా కాకుండా శుక్రుడు శని కాకుండా బుధుడు కూడా ఉన్నాడు వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాబ్తో పాటు బిజినెస్ కూడా చేస్తుందని చెప్పొచ్చు అలా కాకుండా శుక్రుడు కుజుడు మన శని ఉన్నారు అప్పుడేంటి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటుంది స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా ఉంటుందని చెప్పొచ్చు అంటే ఏంటి శుక్రుడు వల్ల మనం వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది తను ఏం చేస్తుంది తన యొక్క స్వభావం ఏమిటి తను ఉండేటువంటి తను వచ్చినప్పటి నుంచి వీళ్ళకు ఉండేటువంటి లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఉంటాయి ఒకవేళ ఏదైనా దోషం ఉన్నట్లయితే ఇది వివాహానికి కూడా చూపిస్తుందని చెప్పుకున్నాం మనం ఒకవేళ వివాహ సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి ఎలా చేసుకోవాలి ఎందుకంటే శుక్రగ్రహం పర్టికులర్గా మీకు అది డియోల్ సైన్లో ఉంటే ఒక రిజల్ట్ ఫైరీ సైన్లో ఉంటే ఒక రిజల్ట్స్ చెర్రాసులు ఉంటే ఒక రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి శుక్రుడు అబ్జర్వ్ చేసే వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు సప్తమ స్థానాన్ని పన్నెండవ స్థానాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎటువంటి ఫలితాలు వస్తాయి ఒకవేళ శుక్రుడు గురువుతో ఉన్నాడు గైడింగ్ నేచర్ ఉండే అమ్మ జీవిత భాగస్వామి వస్తుంది అంటే ఏంటి తను ప్రతిదీ చూసుకుంటూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే మనం అసలు శుక్రుడు ఉండేటువంటి స్థితి ఏమిటో అనేటువంటి చూసుకోవాలి కుజుడితో ఉన్నాడు ఫైరీ నేచర్ అలా ఒక్కొక్క దాన్ని బట్టి ఇప్పుడు అదే కుజుడు కనుక బాగా పాడైపోయాడు అప్పుడేమొద్ది జీవిత భాగస్వామికి మాటి మాడికి ఏదో ఒక యాక్సిడెంట్స్ అవ్వడము మిస్క్యారేజెస్ అవ్వడము లేకపోతే ఆపరేషన్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఏంటి ఇక్కడ ఈ శుక్ర గ్రహం యొక్క ప్రభావం తగ్గాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు ఏ పాపగ్రహాలతో కలిసి ఉన్నాడో ఆ గ్రహాలకు దీపారాధన చేయండి ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వండి పాయింట్ నెంబర్ వన్ రెండవది శుక్రుడు బాగా యోగించాలంటే గణపతి లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలి లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి అదేవిధంగా వీలైనంత మట్టుకు శక్తి దేవత ఆలయాలకు ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి మరియు గోవుకి శుక్రవారం పూట చపాతి అంటే నూనె వేయకుండా ఉండేటువంటి చపాతి మీద చక్కగా తేనెను పూసి మూడు చపాతీలు తీసుకుని అంచించిన ముక్కలుగా చేసి శుక్రుడికి సంబంధించినటువంటి శుక్రుడు అధిష్టాన దేవత అమ్మవారి నామాలు చదువుతూ లలితహాస నామాలు కావచ్చు ఓ లక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ గోవుకి తినిపించండి దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి ధనము చక్కగా సుఖాలు భోగాలు భార్య ద్వారా అనుకూలత వివాహం ద్వారా అనుకూలత కలుగుతుంది శుక్రుడు అనుకూలించినప్పుడు ఏం జరుగుతాయి అంటే స్త్రీల ద్వారానే గొడవలు వివాహం ద్వారా గొడవలు ధనం ఎవరికైనా ఇచ్చి గొడవలు ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి వీటి నుంచి మీరు బయటపడాలి ఎందుకంటే స్త్రీ శాపం కూడా శుక్రుడి ద్వారానే చూస్తాం మనం ఇవి జరగాలంటే నిత్యము అమ్మవారి ఆరాధన చేయండి శుక్రగ్రహం యోగిస్తుంది తద్వారా మీ యొక్క జీవితంలో సుఖము సంతోషము ధనప్రాప్తి అన్నీ కూడా కలుగుతాయి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ